విశ్వామిత్రుడు ఆశ్రమంలోంచి వెళ్ళిపోతుంటే పక్షులు జంతువులు కూడా ఆయన వెంట వెళ్ళాయి. ఆయన వాటితో చెప్పాడు, వెళ్ళిపోండి వెనక్కి, మీరు ఆశ్రమంలో ఉండండి, నేను వెళ్ళిపోతున్నాను హిమాలయ పర్వతాలకి, మీరు ఇక్కడ సుఖంగా ఉండండి అని చెప్పాక అవి వెళ్ళాయి. పక్షి భాషలో మాట్లాడా, జంతు భాషలో మాట్లాడా? అక్కర్లేదు. వాళ్ళు హృదయములతో మాట్లాడుకుంటారు. అది బ్రహ్మన్ అంటే. వాళ్ళు సర్వభూతముల యందు ఈశ్వరుణ్ణి చూస్తారు. మనము అభిషేకం చేస్తాం, ఒక బ్రహ్మర్షి అభిషేకం చేస్తాడు. తేడా ఎక్కడొస్తుందో తెలుసా అండి? మనం అభిషేకం చేస్తే మంత్రం పదార్థం ఈ రెండే మనకు ఉండాలి. మనం అభిషేక మంత్రం అయిపోతూ ఉంటుంది. నమచ్చోరాయ చ శిష్ప్యాయ చ ఫేన్యాయ చ శకత్యాయ చ ప్రవాహ్యాయ చ వృక్షాయ చ హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమో అంటాం. మన పృష్ఠభాగాన్ని తీసుకెళ్లి అదే చెట్టుకు ఆనించి మనం నిలబడతాం. ఒక నిజమైనటువంటి బ్రహ్మవేత్త దృష్టిలో ఆ చెట్టు ఈశ్వరుడు, దాని ఆకులలోని ఆకుపచ్చతనం ఈశ్వరుడి యొక్క వెంట్రుకలు. కాబట్టి ఆయన చెట్టుకి కాలు తాటించి నిలబడలేడు. ఆయన నిజమైన అభిషేకం చేసినవాడు. కేవలం పదార్థాలు పోసి మంత్రం చెప్పిన వాడిది కాదు అభిషేకం. ఎవరిది అభిషేకం అంటే పైన ఎలా ధారాపాత్రలోంచి పడుతోందో అలా బ్రహ్మభావన నిరంతరము ఇక్కడ పడుతున్నటువంటి వాడు ఎవడున్నాడో వాడు బ్రహ్మముతో సమన్వయం అవుతూ ఉంటాడు. వాడికి ఏం చేస్తున్నా ఈశ్వరుడు కదులుతూ ఉంటాడు.